ఇక కాదు, చేయలేడు, వయసు అయిపోయింది, ఇలాంటి ఎన్నో మాటలను విన్నాడు. బట్ తను తిరిగి అచీవ్ చేశాడు. ఎస్, విరాట్ కోహ్లీ మళ్ళీ వన్డే ర్యాంకింగ్స్లో నెంబర్ 1 స్థానాన్ని అధిష్ఠించాడు. 2021 జులైలో చివరిసారిగా నెంబర్ 1 స్థానంలో అప్పటికి 825 రోజులుగా ఉన్న విరాట్ ఫామ్లో లేని కారణంగా తన ర్యాంకింగ్ను మొదటిసారి కోల్పోయాడు. అక్కడ మొదలు మళ్ళీ ఆ స్థానాన్ని అందుకోవడానికి విరాట్ కోహ్లీ ఏకంగా 5 ఏళ్ల పాటు శ్రమించాల్సి వచ్చింది. న్యూజిలాండ్తో రెండో వన్డేలో ఫెయిల్ అయినా కూడా మొదటి వన్డేలో చేసిన 93 పరుగుల కారణంగా తన పాయింట్లను మెరుగుపరుచుకున్న విరాట్ కోహ్లీ నెంబర్ 1 ప్లేస్లో ఉన్న రోహిత్ శర్మను మూడో స్థానానికి లాగి తను మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నాడు. విరాట్ కోహ్లీకి ఇలా వన్డేల్లో నెంబర్ 1 ర్యాంక్ అందుకోవడం 11వసారి. వన్డే క్రికెట్ చరిత్రలో ఈ ఫీట్ను మరే క్రికెటర్ కూడా సాధించలేకపోయాడు. రెండో వన్డేలో సెంచరీ హీరో అయిన డారెల్ మిచెల్ ఉన్నాడు. కోహ్లీ, మిచెల్, రోహిత్ శర్మలకు పాయింట్ల పరంగా చాలా తక్కువ గ్యాప్ ఉంది. లాస్ట్ ఇయర్ టెస్టులకు, అంతకుముందు ఇయర్ టీ20లకు రిటైర్మెంట్ ప్రకటించిన కోహ్లీ అప్పటి నుంచి వన్డేల మీద పూర్తిగా ఫోకస్ చేశాడు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన 3 వన్డేల సిరీస్లో 2 సెంచరీలు, ఓ హాఫ్ సెంచరీ కొట్టి వింటేజ్ విరాట్ను చూపించిన కోహ్లీ న్యూజిలాండ్ సిరీస్లోనూ పర్వాలేదనిపిస్తున్నాడు. ఇక టాప్ 10 బ్యాటర్ల ర్యాంకింగ్ లిస్టులో కెప్టెన్ గిల్ 5వ స్థానంలో ఉంటే వైస్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ 10వ స్థానంలో ఉన్నాడు.